తెలుగులో మంచి యాంకర్గా గుర్తింపు తెచ్చుకున్న వారిలో Suma ఒకరు. దశాబ్దం పైగా యాంకరింగ్ చేస్తూ బుల్లితెర ఆడియన్స్ను అలరిస్తున్న Suma యాంకర్లలో Suma వేరయ్యా అన్న ప్రశంసలను అందుకుంది. యాంకర్గా మారాలనుకున్న ప్రతి ఒక్కరికి తానే స్ఫూర్తిగా నిలిచింది. తెలుగు బుల్లితెర మీద రియాలిటీ షోలో సరికొత్త సంచలనాలు సృష్టించింది Suma. ఓ ప్రముఖ టీవీ ఛానల్లో ఓ గేమ్ షోని వందల ఎపిసోడ్స్ చేస్తూ వచ్చింది Suma. సెలబ్రిటీస్తో సాగించే ఈ గేమ్ షోలో Suma కూడా ఆడుతూ పాడుతూ ఎంటర్టైన్ చేస్తుంది. అయితే ఈసారి Suma చేస్తున్న ఈ షోలో అనుకోని ప్రమాదం జరిగింది. డాన్స్ వేస్తున్న Suma సడన్ గా కింద పడిపోయింది. ఆ తర్వాత నిర్వాహకులు వచ్చి ఆమె పరిస్థితి తెలుసుకుని ప్రమాదం లేదని కూలయ్యారట. అయితే Suma కింద పడ్డ క్లిప్ను ప్రోమోలో వాడుతూ ఛానల్స్ వారు ఆ షోకి, ముఖ్యంగా ఆ ఎపిసోడ్కు మరింత పబ్లిసిటీ వచ్చేలా చేస్తున్నారు. Suma ప్రమేయంతోనే ఇలా చేస్తున్నారని తెలుస్తోంది. ఏదైతే ఏం, సుమకు మాత్రం ఏం జరగకూడదని కోరుకుందాం. మీరు కూడా సుమకు ఏం జరగకూడదని భావిస్తున్నారా? అయితే ఎస్ అని, లేకపోతే నో అని మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.